ందుకే మీకు మాట వరంగల్ జిల్లా గురించి వరంగల్ ప్రాంతం గురించి స్టేజ్ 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 పాటు ఈ కళ్యాణ్ సిఆర్ గారి అనుభవాన్ని ఉపయోగించుకొని ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీటి నీళ్లను అందించే బాధ్యత తప్పకుండా ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఇచ్చే బాధ్యత హరేన్ శ్రీహరి గారికి ఉన్న నీతి నిజాయితీతో పాటు వారి అనుభవాన్ని సంపూర్ణంగా వినియోగించుకొని మీ ఆగిపోయిన ప్రాజెక్టులను పూర్తి చేయడమే కాదు ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటదని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా ఇదే కాదు ఎర్రబండి లాంటి చీడ పురుగులను ఓడించి ఐటీలో రాణించిన ఎస్